హలో హాయ్ అండి హలో హాయ్ అండి ఈరోజు నేనైతే తెల్లపిండి పచ్చిరొయ్యలు కూర అయితే వండుతున్నానండి. నేనైతే ఎలా వండుతానో చూద్దాం రండి. ఇదిగోండి, నేనైతే వండడానికి దీన్ని మీరు ఏమంటారు, మేమైతే దాకా అంటాం. దాకలో ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ అయితే వేసి ఇదిగోండి ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇలా వే వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం అంటే ఒక స్పూను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకుని వేపుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదండి మనం. ఉల్లిపాయలు అంటే ఒక ఒక నాలుగు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోద్ది. ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరకాయలు వేసుకోండి సరిపోద్ది. ఇదిగోండి నేనైతే రొయ్యలు ఇలా కడిగి పెట్టుకున్నాను. చేసుకుని రే రొయ్యలు అయితే కడిగేసి చే ఇలా ఉంచానండి. ఇవైతే మనం ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా వేగిన తర్వాత ఇవైతే వేసుకుని కొంచెం కొంచెం సేపు వేపుకొచ్చండి. ఇప్పుడు ఇందులో వేసుకున్నాను రొయ్యలు అయితే ఇందులో వేసుకున్నాను ఉల్లిపాయల్లో. ఇవైతే బాగా వేగిన తర్వాత మనం కారం ఉప్పు వేసుకొని తర్వాత ఏం చేయాలో చెప్తానండి. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకుందామండి. కారం అయితే రెండు టీ స్పూన్లు వేసుకుంటాను. ఉప్పు అయితే సరిపడినంత, మనకు టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఉప్పు కారం అయితే వేసుకున్న తర్వాత మనం వాటర్ అయితే వాటర్ కూడా వేసుకుందామండి. అంటే మనం కర్రీ ఎంత వండుకుంటామో అంత వాటర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే మనకి కర్రీకి సరి సరిపడినంత వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఈ వాటర్ అయితే బాగా మరిగిన తర్వాత, మరుగుతున్నప్పుడు మనం కరాచీ నొక్క ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగా మనం ఇందులో తెల్లపిండి అయితే వేస్తూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా నేను వేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఉప్పు అయితే సరిపోయింది, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనమైతే తెల్లపిండి వేసుకోవచ్చు. ఇదిగో నేనైతే ఇది ఇరవై రూపాయలది తీసుకున్నాను అనమాట తెల్లపిండి. ఇదైతే మనం ఇప్పుడు ఇందులో ఉండలేకుండా కలుపుకుందాం అండి. కరాచీ నొక్క ఉప్మాకి ఎలా కలుపుకుంటాం మనం, ఉండ కట్టకుండా అలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుందాం. ఇదిగోండి అంతా అయితే వేయలేదు, కొంచెం ఉంచేసాను. అంటే ఒక టెన్ రూపీస్ వేసినట్టు అనమాట. సగం వేసాను, సగం ఉంచేసాను. ఇదిగో చూడండి, ఇదైతే ఇలా మనకి ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది మనం మూత పెట్టుకుని దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం తాలింపు అయితే పెట్టుకుందామండి. తెల్లపిండి రొయ్యల కూర రెడీ అవుతుంది.
ఇదిగోండి రెడీ అయిపోయింది. మనం ఇప్పుడైతే ఇది ఇలా దగ్గరికి అయిపోయిందండి. వాటర్ది లేకుండా దగ్గరికి అయిపోవాలన్నమాట. దగ్గరికి అయిపోయింది ఇది. ఇదిగోండి నేనైతే తాలింపు పెట్టుకోవడానికి అని చెప్పి ఇలా రెడీ చేసుకున్నాను. ఎల్లుల్లిపాయలు, ఒక ఎల్లుల్లిపాయ, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కడిగేసి ఇలా పెట్టుకున్నాను. కరివేపాకు అయితే దీంతో మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇందులో నంచుకోవడానికి అయితే మనకి దీనికి కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఎండు చేపలు ఇలా కడిగి పెట్టుకున్నాను. ఇవి వేపుకొని మనం ఆ కూరలో మనం నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుని మనం ఇలా ఎండు చేపలు అయితే ఇలా వేపేసుకుని దీని మీద కొంచెం కారం లైట్గా జల్లుకుంటే బాగుంటాయండి ఎండు చేపలు. ఆ కూరలో కాంబినేషన్ గోంగూర పచ్చిరొయ్యలో ఒకటి, ఇందులో ఒకటి మనకు కంపల్సరీ ఎండు చేప అయితే ఉంటే బాగుంటుందండి మనకి. ఇందులో కొద్ది కారం అయితే చల్లుతాను. కారం అయితే చల్లు ఇలా జల్లుకున్నాను పైన. రెడీ అండి, తాలింపు అయిపోయింది. ఇవాళ పచ్చిరొయ్యలు తెల్లపిండి కూర రెడీ. కామెంట్ చేయండి ఎలా ఉందో కర్రీ.